idtv మన ఉనికి మన వాణి.
ఆకాశం మరో అద్భుతానికి వేదిక కాబోతుంది. ఈ నెల ఇరవై ఐదున అంటే వచ్చే శుక్రవారం నాడే తెల్లవారుజామున ఎవరు ఊహించని ఘటన ఆకాశంలో జరగబోతుంది. అర్ధరాత్రి తర్వాత సూర్యోదయానికి కాస్త ముందు ఈ అద్భుతం ఆవిష్కృతం కానుంది. మబ్బులు లేకుండా నిర్మలంగా ఉన్న ప్రతి చోట ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఈ సుందర దృశ్యాన్ని వీక్షించవచ్చు. మరి ఈ అద్భుతంతో కూడిన వింత ఏంటి? ఇది ఎలా ఏర్పడుతుంది? ఇందుకు కారణం ఏంటి? మన దేశంలో ఎంతవరకు ఈ అద్భుతాన్ని చూసే అవకాశం ఉంది? పిల్లల నుంచి పెద్దల వరకు అందరిలో ఆసక్తిని కలిగించే ఈ విశేషం ఏంటి? క్లియర్గా తెలుసుకుందాం. ఈ నెల ఇరవై ఐదున తెల్లవారుజామున అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఐదున శుక్రవారం నాడు తెల్లవారుజామున సూర్యోదయానికి కాస్త ముందుగా ఆకాశంలో అద్భుతం ఆవిష్కృతం కానుంది. మనందరికీ ఎమోజీలు వాడే అలవాటు ఉంది కదా, అందులో స్మైల్ ఎమోజీని చాలా సందర్భాల్లో వాడుతూ ఉంటాం కదా. అలాంటి స్మైలీ వచ్చే శుక్రవారం తెల్లవారుజామున ఆకాశంలో కనిపించనుంది. సైన్స్ వెబ్సైట్ లైవ్ సైన్స్ వెల్లడించిన ప్రకారం శుక్రుడు, శని నెలవంక వచ్చే శుక్రవారం తెల్లవారుజామున చాలా దగ్గరికి రానున్నారట. ఆ మూడు కలిసి స్మైలీ మాదిరిగా కనిపిస్తారట. ఈ దృశ్యాన్ని ప్రపంచంలో ఎక్కడున్నా సరే మనం చూసే అవకాశం ఉందని ఆ వెబ్సైట్ తెలిపింది. అయితే ఆకాశం నిర్మలంగా ఉండి మబ్బులు లేకుండా ఉంటే మరింత ఎక్కువగా అవకాశం ఉందని ఆ కథనం వివరించింది. శుక్రుడు, శని ఈ రెండు గ్రహాలు కళ్ళుగా కనిపిస్తాయని, వాటి కిందుగా నెలవంక వచ్చి చిరునవ్వుతో ఉన్న పెదవులుగా కనిపిస్తుందని, ఈ మూడు కలిసి స్మైలీ ఎమోజీల ఆకాశంలో అద్భుతంగా ఆవిష్కృతం అవుతాయని అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసాకు చెందిన solar system ambassador Brenda Culbertson కూడా తెలిపారు. శుక్రుడు, శని ఆ సమయంలో సాధారణం కంటే ఎక్కువగా ప్రకాశవంతంగా ఉంటాయని చెప్పారు. కాబట్టి వాటిని సాధారణ కళ్ళతోనే మనం చూడవచ్చని స్పష్టం చేశారు. అయితే స్మైలీ ఎమోజీ ప్రతిబింబాన్ని చూడాలంటే స్టార్ గేజింగ్, బైనాక్యులర్ టెలిస్కోప్ వంటి పరికరాల అవసరం పడవచ్చని అంచనా వేశారు. అది ఆ రోజు ఆయా ప్రాంతాల్లోని వాతావరణాన్ని బట్టి ఉంటుందని తెలిపారు. సో ఆకాశంలో జరిగే ఈ అద్భుతాన్ని మనం వీక్షించాలని భావిస్తే అందుకు అనుకూలమైన ఏర్పాట్లు చేసుకోవాలని, లేదంటే దగ్గరలోని ప్లానిటోరియం నిర్వాహకులు ఏమైనా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారేమో తెలుసుకొని వారి సహాయంతో అయినా ఈ అద్భుతాన్ని చూసే అవకాశాన్ని పొందాలి. అదృష్టం బాగుండి కాలం కలిసొస్తే, వాతావరణం అనుకూలంగా ఉంటే ఆకాశంలో స్మైలీ ఇమోజ్ను మనమంతా వీక్షించే అవకాశం అయితే ఉంటుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఇది పెద్దలనే కాదు, చిన్న పిల్లలను కూడా బాగా అట్రాక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ కూడా రావు. అందుకే ఏమాత్రం అవకాశం ఉన్నా ఈ మూమెంట్ను వదులుకోకండి. మరింత మందికి ఈ విషయాన్ని చేరవేయండి. ఖగోళ విషయాలపై ఆసక్తి ఉన్న వారికి ఇది తెలియజేయండి. ఈ క్రేజీ మూమెంట్ను క్యాప్చర్ చేసేందుకు మీరేమైనా ప్రయత్నిస్తే అది మాతో కూడా పంచుకోండి.
అందుకు చేస్తున్న ఏర్పాట్ల వివరాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వింతను ఏ రకంగా మనం చూడగలమన్నది మీకు అవగాహన ఉంటే ఆ వివరాలను కూడా మాతో పంచుకోండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.